సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు ఇంట విషాదం నెలకొంది. హరీష్ తండ్రి తన్నీరు సత్యనారాయణరావు కన్నుమూశారు. హైదరాబాద్లోని కోకాపేటలోని క్వీన్ విల్లాస్ లో ఆయన పార్థివ దేహాన్ని ఉంచారు. తన్నీరు సత్యనారాయణ మరణం పట్ల బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సంతాపం తెలిపారు. తన బావతో తనకున్న అనుబంధాన్ని స్మరించుకుని ఆయన మృతి పట్ల విచారం వ్యక్తం చేశారు. ఆయన పవిత్రాత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. సమాచారం తెలిసిన వెంటనే హరీష్ రావును ఫోన్లో పరామర్శించారు. కుటుంబ సభ్యులను ఓదార్చారు. తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. హరీశ్ రావు తండ్రి తన్నీరు సత్యనారాయణరావు కన్నుమూశారు. ఆయన పార్థివ దేహాన్ని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా నివాళులర్పించారు. ఇటు కోకాపేటలోని క్వీన్స్ విల్లాస్ లో ఉన్న ఆయన భౌతికాయంపై పుష్పగుచ్చం ఉంచి శ్రద్ధాంజలి ఘటించారు. హరీష్ రావును ఆయన కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఈ నేపథ్యంలో ఇవాళ పార్టీ కార్యక్రమాలను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రద్దు చేశారు. అదేవిధంగా జూబ్లీహిల్స్ లో ఎన్నికల ప్రచార కార్యక్రమాలను కూడా రద్దు చేసినట్లయితే ప్రకటించారు. ఇటు తన్నీరు సత్యనారాయణ మరణం పట్ల పలువురు బీఆర్ఎస్ నేతలు, రాజకీయ ప్రముఖులు సంతాపం తెలిపారు. ఆయన అంత్యక్రియలు మధ్యాహ్నం ఫిలిం నగర్లోని మహాప్రస్థానంలో నిర్వహిస్తారని కుటుంబ సభ్యులైతే వెల్లడించారు. మాజీ మంత్రి హరీశ్ రావు తండ్రి తన్నీరు సత్యనారాయణ మరణం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతాపం తెలిపారు. వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్లు పేర్కొన్నారు. హరీశ్ రావు కుటుంబానికి రేవంత్ రెడ్డి ప్రగాఢ సానుభూతి తెలిపారు.